నిజంగానే వీళ్ళు కదలకుండా కూర్చుంటారు. జరగండి అంతే, ఇరుకు ఎందుకు కూర్చున్నారు?
జై కళాకారుడా, జై కళాకారుడా.
జై కళాకారుడా, జై కళాకారుడా, వదిలే కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
సాధిస్తాం సారథుల ఉద్యోగాలను, సాధిస్తాం సారథుల ఉద్యోగాలను, సాధిస్తాం సారథుల ఉద్యోగాలను.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
జై కళాకారుడా, జై కళాకారుడా, సాధిద్దాం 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 సాధిద్దాం. జై కళాకారుడా, జై కళాకారుడా.
ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
సారథుల ఉద్యోగాలు, సారథుల ఉద్యోగాలు, సారథుల ఉద్యోగాలు, నిరుద్యోగ కళాకారుల ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
సీనన్న, ఒక్క నిమిషం.
చిరంజీవి సరిగ్గా మంచిగా కూర్చో.
జై కళాకారుల. ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం, ప్రాణాలైనా అర్పిద్దాం. జై కళాకారుల, జై కళాకారుల. సాంస్కృతిక సారథుల ఉద్యోగాలను వెంటనే, సాంస్కృతిక సారథుల ఉద్యోగాలను వెంటనే.
దయచేసి మళ్ళీ ఇంకా మేము గీడ ఒకసారి నేను నిలబడి చెప్తాను, ఒకసారి నేను నిలబడి చెప్తాను. దయచేసి అన్నలారా, అక్కలారా, ఇది వీడియోలో పెట్టేది కాదు, ఇది మన మనకు చెప్పే విషయం. ఒక్కటిగా మేము చెప్తాను, కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇది ఒక హెచ్చరిక. మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అసెంబ్లీ ముట్టడి చేస్తానికి వస్తే శ్రీధర్ బాబు సారు, అవునయ్యా టీఆర్ఎస్ వాళ్ళు ఉంటే ఇదే పని అవుతుంది, అదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మిమ్మల్ని మిమ్మల్ని మా గుండెలో పెట్టుకుందాం అని అదే అసెంబ్లీలో మమ్మల్ని తలదాచుకునే విధంగా ఆయనే బియ్యం, కూరగాయలు అయిన క్యాంపస్లే ఆయన క్వార్టర్స్లా వండుకొని తినబెట్టిన మంత్రి ఇవాళ ఏమైంది?
మన ఉప ముఖ్యమంత్రి భట్టి సారు అయినను కూడా మన అసెంబ్లీలో అప్పుడు ప్రతిపక్ష నేత ఉండే, అప్పుడు మనం కలిసినాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మీకు ఉద్యోగాలు కల్పిస్తా, అప్పుడు మాట ఇవ్వడం జరిగింది. దాని తరువాత ఇక ఇంకో పెద్ద తలకాయ శ్రీధర్ బాబు సార్, మన ఇక సరే ఇంకో మంత్రి, ఆ మంత్రి కూడా సీతక్క సీతక్క ఇంటికి పోయినాం. సీతక్క ఇంటికి పోతే ఆడే రాత్రి పడుకున్నాం, ఆడే పడుకున్నాం. అబ్బా మీరు ఇది దాకా ఉన్నారా? బా టీఆర్ఎస్ దొరల పాలన ఎంత ఘోరంగా ఉన్నది, మీరు పాటలు పాడేటోళ్ళు కదా, మీ వలంగా తెలంగాణ వచ్చింది కదా అన్న సీతక్క ఇవాళ ఏమైంది? మంత్రి పదవులు వచ్చాక మా కళాకారుల గురించి ఆలోచించే శక్తి మీకు లేదా? ఐదు వందల యాభై ఉద్యోగాలు పోయిన గవర్నమెంట్ ఇచ్చింది. ఈ గవర్నమెంట్ వెయ్యి ఉద్యోగాలు ఎందుకు ఇవ్వాలి? ఇలా మా వలంగా మీకు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత మీరు సీఎం అయ్యారు. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలి సార్. మేము ఇప్పుడు మేము సహనంతో ఉన్నాము. మేము సహనం చచ్చిపోయింది అనుకో, మేము సహనం చచ్చిపోయింది అనుకో, ఇక టీఆర్ఎస్ ఎట్లయితే బంగాళాఖాతంలో కొట్టుకుపోయిందో కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అదే ప్రకారం గంగలు కొట్టుకొని పోతుంది. కనుక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్, ఇప్పటికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటికి మేము మొరపెట్టుకుంటున్నాం, ఇప్పటికి మేము కాలు మొక్కుతాం, మా బతుకులలో వెలుగు నింపు, మా భార్య పిల్లలను కాపాడుకునే విధంగా, పోషించుకునే విధంగా మాకు ఉద్యోగాలు ఇవ్వండి. మొన్నటిదాకా ఓ కమిటీ వేస్తాం అని మన జూపల్లి కృష్ణారావు సార్ అన్నారు. ఆ కమిటీ వేసారు. మన కమిటీ ఈ ఉద్యోగాల కమిటీ లేకపోతే ఈ సంస్కృతి శాఖలో వాళ్ళకు ఒక ఉన్నతమైన పదవి, అది మాకు అర్థమవుతుంది. మేము అనుకుంటున్నాం అది ఒక నామినేట్ పోస్ట్ అనుకుంటున్నాం, అది అనుకుంటున్నాం, మేము ఒక నామినేట్ పోస్ట్ అనుకుంటున్నాం. దయచేసి ఈ సలహాదారులు కూడా ఇరవై నాలుగు మంది ఎవరైతే ఉన్నారో ఆ ఇరవై నాలుగు మందిలో ఎనిమిది మంది మన ఉద్యమంలో చేసిన కళాకారులే ఉన్నారు. ఏపూరి సోమన్న, దరువు అంజన్న, దరువు ఎల్లన్న, అంతపు నాగరాజన్న, పసునూరు పసునూరు కవి కవి రవీందరన్న, వీళ్ళంతా ఉద్యమం నుంచి వచ్చిన వాళ్ళే.
మీరు పాట పాడితే డప్పు కొట్టిన వాళ్ళు ఉన్నారు, మీరు పాట పాడితే కోరసించిన వాళ్ళు ఉన్నారు, మీరు పాట పాడితే ఎగిరిన వాళ్ళు ఉన్నారు. దయచేసి నేను ఈ సలహాదారులకు ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతమంది ఆడవాళ్లకు మొగోళ్ళు ఎట్లా సరే నువ్వు ఉద్యోగం తీసుకొని రాపో అని వాళ్ళను భర్తలు ఎలగొట్టారు. ఈ కళాకార మొగోళ్ళది అయ్యో మీ ఉద్యోగం వస్తే మన పిల్లలు బతుకుతారు కదా, మేము బతకం కదా అని మీరు ఉద్యోగం సాధించుకునే రారని ఇంటికి వెళ్ళొచ్చారు. ప్రాణం పోవుడా ఉద్యోగాలు వచ్చుడా, ఇది మేము కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికి మేము వచ్చి పొద్దుగాల వచ్చినాం, మొన్న అంతకుముందు వచ్చినాం. మన గద్దరన్న బిడ్డ వెన్నెలక్క మన ఆడబిడ్డ ఉన్నది కాబట్టి ఇది మన పుట్టిన లెక్క అయిపోయింది. ఇది సారథి ఆఫీస్. మన వెన్నెలక్క లేకపోతే ఇవాళ మన వెన్నెలక్క లేకపోతే ఇవాళ ఎక్కడ ఉండు, ఇది ఒక పుట్టిల్లు అయిపోయింది. రసమై బాలకృష్ణ ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఈ రకంగా వచ్చినావా? ఏ రకంగానైనా ఈ అన్నం తిన్నావా? ఆ పాలనకి ఈ పాలన తేడా ఉన్నది. అన్నా రేవంత్ అన్న, మా ఆడబిడ్డను ఈ కుర్చీలో కూర్చోబెట్ట కూర్చుండబెట్టినావు. ఇంకా వేరే వాళ్ళు కూర్చుండే పెడితే ఈ ఆ చైర్మన్కు ఇక వేరే వేరే ఉంది. కానీ మా ఆడబిడ్డ మా గురించి ఆలోచిస్తుంది. వెన్నెలక్క గారు మీరు మంత్రి గారి దగ్గరనే ఉన్నారు ఇప్పుడు. అక్కడ సీఎం కస్తాడని మాకు తెలుసు. మేము ముట్టడించడానికి ఒక ఒక అర్ధగంట పట్టది. సీఎం గారిని ముట్టడించడానికి మాకు ఒక అర్ధగంట పట్టది. మా అంటే పోలీసులు లాఠీ చార్జ్ చేస్తారు కావచ్చు, తుపాకులతో అయితే కాల్ కాలుస్తారా? తుపాకులతో కాలుస్తారా? తెలంగాణ కోసం ఎన్నో దెబ్బలు తిన్న వాళ్ళం, తెలంగాణ కోసం ఎన్నో ఉపవాసం ఉన్న వాళ్ళం, డయాసుల కింద వండుకున్న వాళ్ళం ఉన్నాం. వాన వస్తే డప్పు ఇట్లా వేసుకొని అలా కూర్చున్న వాళ్ళం ఉన్నాం. అన్నిటికీ మేము తెగబడే ఉన్నాం, తెలంగాణ కోసం తెగబడే ఉన్నాం. ఉద్యోగాలు వచ్చేదాకా మేము తెగబడి ఇక్కడనే కూర్చుంటాం. దయచేసి నిరుద్యోగ కళాకారులారా, ఇప్పుడు ఒక నూట వంద నూట యాభై మంది దాకా వచ్చారు. ఇంటికాడున్న నిరుద్యోగ కళాకారులు అందరూ రండి. లిస్టులో ఏడు వందల యాభై ఏడు వందల ఇరవై ఆరు పేర్లు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే రెండు వందల పేర్లు. అదే లిస్టు లిస్టు చేస్తారు, ఉద్యోగాలు వస్తాయని అంటే నా పేరు, నా కొడుకు పేరు, నా బిడ్డ పేరు, నా అయ్య పేరు, మా ఎక్కువ ఇట్లా నాలుగు పేర్లు మంచిది. దయచేసి ఈ రెండు వేల పద్నా రెండు వేల పద్నాలుగు లోపు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చడానికే ఉన్నది. కానీ ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ల లోపే మాకు కావాలని మేము కోరుతున్నాం. దయచేసి కాంగ్రెస్ మంత్రులారా, కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా, ఎమ్మెల్సీలారా మరియు గౌరవ ముఖ్యమంత్రి గారు మా కళాకారులను ఆదుకొని మమ్మల్ని రోడ్డు మీద పడకుండా మీరు చూడాలని కోరుతూ ఈ ఉపన్యాసం ఇంతటితో ముగిస్తున్నాను. జై కళాకారుల, జై కళాకారుల.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
నిరుద్యోగ కళాకారుల ఐక్యత! జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా!
జై కళాకారుడా.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
లైవ్.
తెలంగాణ.